మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 41వ వచనాన్ని చదువుతుందండి. పిమ్మట ఏలియా విస్తారమైన వర్షం వచ్చినట్లు ధ్వని పుట్టుచున్నది, నువ్వు పోయి భోజనము చేయమని ఆహాబుతో చెప్పగా, ఆహాబు భోజనము చేయబోయెను గాని ఏలియా కర్మేలు పర్వతం మీదకి పోయి నేల మీద పడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొనెను. తర్వాత అతడు తన దాసుని పిలిచి పైకి పోయి సముద్రం వైపు చూడమనగా వాడు మెరక ఎక్కి పార చూసి ఏమీ కనబడలేదనగా అతడు ఇంకా 7 మార్లు పోయి చూడమని చెప్పెను. ఏడో మారు అతడు చూచి, అదిగో మనిషి చేయంత చిన్న మేఘం సముద్రం నుండి పైకి ఎక్కుతున్నదనెను. అప్పుడు ఏలియా, నువ్వు ఆహాబు దగ్గరికి పోయి నువ్వు వెళ్లకుండా వర్షం నేను ఆపకున్నట్లు రథమును సిద్ధపరచుకొని పొమ్మని చెప్పుమని వాని పంపెను. అంతలో ఆకాశం మేఘములతో గాలి వానతోను కారు కమ్మెను, మోపైన వాన కురిసెను గనక ఆహాబు రథమెక్కి ఇశ్రాయేలుకు వెళ్ళిపోయాను. యెహోవా హస్తం ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని ఆహాబు కంటే ముందుగా పరిగెత్తుకొని పోయి ఇజ్రాయేలు గుమ్మమునొద్దకు వచ్చెను. What a great faith, great prayer warrior. మరి ఏలియా సామాన్యుడు కాదు, వదిలిపెట్టని ప్రార్థన గుణాన్ని కలిగి ఉన్నాడు. ఒక దాని కొరకు ఎదురు చూస్తే, ఒక అద్భుతం కొరకు, ఒక స్వస్థత కొరకు, ఒక జవాబు కొరకు మనం చూచినప్పుడు ఎటువంటి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలంటే వదలని ప్రార్థన కలిగి ఉండాలా. ఇటువంటి వారి ఏలియా వలె వాడబడతారు. ఇటువంటి వారి ఏలియా కంటే శక్తివంతంగా వాడబడతారు. మరి ఏలియా ఇంత గొప్పగా వాడబడ్డానికి కారణం ఏంటంటే, ఏలియాలో అంతకుముందు చాలా కార్యాలు జరిగినాయి, అద్భుతాలు జరిగినాయి. కానీ ఏదైనా ఒక అద్భుతాన్ని చూడాలంటే అతడు కర్మేలు పర్వతం మీదికి పోయి వర్షం వచ్చినట్లుగా వర్షము రావద్దని ప్రవచించాడు. మంచైనా వర్షమైనా కురువద్దని ప్రవచించినప్పుడు అలాగే జరిగింది. మరలా తిరిగి వర్షము రావాలని ప్రార్థిస్తున్నాడు. ఇప్పుడు ప్రార్థించటము చెప్పటము కాదు, కానీ వెళ్ళి కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థించటం ప్రారంభిస్తున్నాడు. మోపైన వర్షం వస్తుందని చెబుతున్నాడు. విస్తారమైన వర్షం వచ్చిన ధ్వని పుట్టుచున్నది, నువ్వు పోయి భోజనం చేయమని ఆహాబుతో చెప్పగా ఇంకా వర్షం రాలే, ఇంకా వర్షాన్నే చూడలే, వర్షమే పడలే. కానీ స్పిరిట్లో అర్థమవుతుంది, వర్షం వస్తుందంట, విస్తారమైన వర్షం వస్తుందంట. ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తారంటే, ఏలియా పర్వతం మీదకి వెళ్ళి నేల మీద పడి ముఖమును మోకాళ్ళ మధ్య ఉంచుకున్నాం. ఇటువంటి ప్రార్థనలు పోరాడే వాళ్ళు కావాలా? వదలని ఏలియా వలె ప్రార్థించేవారు కావాలా?
పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. తర్వాత అతడు తన దాసుని పిలిచి, నువ్వు పోయి సముద్రం వైపు చూడు. చూస్తే ఏం కనబడలేదంట. ఏమి కనబడలేదని కిందికి వెళ్ళిపోలే. ఒక మారు, రెండు మారు, 3, 4, 5, 6, నథింగ్, ఏమీ కూడా కనబడలేదు. అప్పుడప్పుడు నీ జీవితంలో ప్రార్థన చేస్తున్నావు, ఏమీ కనబడట్లేదా? మినిస్ట్రీలో, ఫైనాన్స్లో, నీ ఆరోగ్యములో, నీ అప్పుల్లో, నీ ఇబ్బందుల్లో, నీ సమస్యలో ఏమీ కనబడకపోయినా స్టిల్ మోకాల మధ్యలో నేల మీద పడి ముఖము మోకాల మధ్య ఉంచుకొని ప్రార్థించి పనివాని పంపుతా ఉన్నాడు. ఒకసారి పంపితే, రెండుసార్లు పంపితే, మూడోసారి నిజంగా మన దగ్గర చేసే పనివారైతే ఏందయ్య గారండి, ఒక మారు పోయా, రెండు మార్లు పోయా, ఇన్ని మార్లు నేను పోలేను అని విసుక్కుంటారు, బాధపడతారు. కానీ పనివాడు ఎంత చక్కటి వాడో చూడండి. ఒక మారు కాదు, చెప్పినప్పుడల్లా వెళ్తూనే ఉన్నాడు. పోయి చూడు, ఏం కనబడలే, పోయి చూడు, ఏం కనబడలే, పోయి చూడు, ఏం కనబడలే. ఈ విధంగా వెళ్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. స్టిల్ అలాగా పంపుతా ఉన్నాడు. 6 టైమ్స్ అయిపోయింది, 6వ మారు అయిపోయింది. 7వ మారు చూడగా మెరక ఎక్కి పార చూసినప్పుడు ఏమి కనబడలే. ఇంకా 7 మార్లు పోయి చూడుమని చెప్పాను. ఏమీ కనబడలే. అతడు ఇంకా 7 మార్లు పోయి చూడమని చెప్పినప్పుడు అతడు పోయి చూడగా మరి ఎలాగుందంటే, 7వ మారు అతడు చూచి, అదిగో మనిషి చెయ్యంత చిన్న మేఘము సముద్రం నుండి పైకి ఎక్కుచున్నదనను. చిన్న సైన్ అంట, కొద్దిదంట. అదెంత? అరచెయ్యంత కొద్ది సూచన కనబడుతుంది. అహాబు దగ్గరికి పోయి నువ్వు వెళ్ళకుండా వర్షం ఆపకున్నట్లు రథము సిద్ధపరచుకోమని పొమ్మని చెప్పుమని వాని పంపెను. అంతలో ఆకాశం మేఘములతో గాలి వానతో కారు కమ్మెను. మోపైన వర్షం వచ్చిందంట. చిన్నది మొదలై ఎటువంటి కార్యం జరుగుతుందంటే మోపైన వర్షం అంట, మోపైన కార్యం అంట, విస్తారమైన వర్షం వచ్చింది. అలాగే మొదట కనబడలేదనేసి ఏలియా క్రిందికి దిగిపోలే, పర్వతం మీద నుంచి దిగిపోలే. యెహోవా హస్తం బలపరుస్తుంది. ఏలియాను బలపరచగా అతడు నడుము కట్టుకొని బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని వెళ్తున్నాడు. అందుకే ఏలియా ద్వారా బలమైన కార్యాలు జరిగినాయి. మరి అగ్ని దిగి వచ్చింది, మంచైన వర్షమైన కురవద్దు పడొద్దనగా వర్షం ఆగిపోంటే ఆగిపోయింది. మరలా ప్రార్థిస్తున్నాడు వర్షం కొరకు, మళ్ళా వర్షించినట్టుగా చూస్తున్నాం. అలాగని జీవితంలో దేవుని కార్యాలు చూడాలంటే, నువ్వు కనుగొనాలంటే, నువ్వు కనుగొనవలసింది కనుగొనేదాకా ప్రార్థిస్తూనే ఉండాలా, వదలని ప్రార్థన. మరి ఎప్పుడైతే నువ్వు వదిలేస్తావో, నీ జీవితంలో ఎటువంటి ఆన్సర్ చూడలేవు. వదలని ప్రార్థన, ఈ ప్రార్థనలకు జవాబు చూడాలంటే వదలని ప్రార్థన ఉండాల. నువ్వు ప్రార్థిస్తున్నప్పుడు నేను కాన్ఫిడెన్స్ ఏర్పడాల. కాన్ఫిడెన్స్ అంటే నమ్మకం. కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం, నమ్మకం కలగదు. మళ్ళా ప్రార్థన చేయి, వదలక ప్రార్థన చేయి. ఒకవేళ అది చూడండి, బైబిల్లో చూస్తే ఒక స్త్రీ ఉంది, అన్నా ఉంది. అన్నా ప్రార్థించినప్పుడు అనేకసార్లు ప్రార్థించింది, మందిరానికి వెళ్తుంది, మొక్కుకుంది, దేవునికి ఇస్తుంది, కానుక ఇస్తుంది, తన మొక్కుబడి చేసుకుంది. కాన్ఫిడెన్స్ రావట్లే. ఒక దినాన దైవజనుడి ఏలియా అంటున్నాడు, అమ్మ మరుసటి ఏట దేవుడు నీకు మరి నిన్ను దర్శించునుగాక, దేవుడు నిన్ను దర్శించునుగాక. అలా చెప్పిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడింది. ఇది మన స్పిరిట్లో ఒక కాన్ఫిడెన్స్ రావాలా, తప్పక జవాబు చూస్తాను, నమ్మకం కలగాల. అంతేకాదు హోప్, ఒక నిరీక్షణ కలగాల. అప్పటిదాకా లేగొద్దు. బోల్డ్నెస్ అనగా నీలో ఒక ధైర్యం కలగాల. అప్పటిదాకా ప్రార్థన విడిచిపెట్టద్దు. అప్పుడు ప్రార్థనలకు జవాబు చూస్తావు. ఒక step by step by step ఉండాల. ప్రేయర్ చేస్తే మొదటిగా నీలో కాన్ఫిడెన్స్ ఏర్పడాల. The next ఒక హోప్ ఏర్పడాల, నిరీక్షణ కలగాల. ఎస్, తప్పక దేవుడు ఒక కార్యం చేస్తాడు. అంతవరకు అలా కలగట్లేదా? అంటే అలా కలగట్లేదంటే నువ్వు ఇంకా ప్రార్థనలో మెదగాల, ఎదగాల, పొదగాల. ఒక విధంగా చెప్పాలంటే ప్రేయర్ లైఫ్లో గడుపుతూ ఉండాల, వదలక ప్రార్థిస్తుండాల. ఏలియా ప్రార్థనా పరుడే. ఏలియా ప్రార్థించినప్పుడు అనేక కార్యాలు జరిగినాయి. ఏలియా ప్రార్థిస్తున్న ప్రార్థనలో మళ్ళా మోపైన విస్తారమైన వర్షం వచ్చేలాగా ఏలియా మరలా వెళ్ళి కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి ప్రార్థిస్తున్నాడు. అలాగే నీ జీవితంలో మేలు పొందాలనుకుంటున్నావా? అద్భుతము చూడాలనుకుంటున్నావా? స్వస్థత, నెమ్మది, నీ భర్తలో మార్పు, నీ ఉద్యోగములో, నీ కుటుంబంలో, నీ పిల్లల్లో, నీ ఆర్థిక పరిస్థితులు మార్పు చెంది నీ పిల్లలు దీవించబడాలంటే నువ్వు ప్రార్థన, ఎటువంటి ప్రార్థన అంటే వదలని ప్రార్థనగా ఉండాలా. అంటే నీ కాన్ఫిడెన్స్ రావాలా, ఒక నమ్మకం కలగాల. అంటే నమ్మకం కలగట్లేదు ఈమెకి, వెళ్తుంది, ప్రార్థిస్తుంది, వెళ్తుంది. ఒక దినాన ఉపవాసంలో మానేసిందంట. అలా దైవజనుడు చెప్పగానే కాన్ఫిడెన్స్ వచ్చింది. మీరు లూకా సువార్త 5వ అధ్యాయంలో కనుక మీరు చూసినట్లయితే గెన్నేసరెతు అనే సరస్సు తీరమున సీమోనుదైన ఒక దోణిని చూసి యేసుప్రభు అక్కడికి వెళ్ళినట్టుగా చూస్తున్నాం. రాత్రంతా కూడా సీమోను ప్రయాసపడ్డాడు, ప్రయత్నించాడు, ఏమీ దొరకలే. ఉదయకాలం అంతా అలసిపోయి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఎందుకంటే రాత్రి అంతా చేపలు పడ్డవారికి ఎలాగుంటుందండి? ప్రయాసపడ్డవారు, పనిచేసిన వారు అలసిపోతారు. మరి నిద్రపోతే బాగుండు, వెళ్తే బాగుండు, ఇంటికి వెళ్ళిపోయి పడినా పడకపోయినా పర్వాలేదు, ఇంటికి వెళ్ళిపోదామని వెళ్ళిపోతున్న సమయంలో యేసుప్రభు ఆ దోణి చూశాడు. అతన్ని పిలిచి ఆ దోణికి కూర్చొని వాక్యాన్ని బోధించి, ఇప్పుడు నీ దోణి కొంచెం లోతుగా నడిపించి వల వేయమంటున్నాడు.
మరి ఇలా చెప్పినప్పుడు మనమైతే ఏమంటాం? రాత్రంతా వదలక వేస్తూనే ఉన్నాయ్యా, అలసిపోయాను, ఇంటికి వెళ్ళి కొంచెం రెస్ట్ తీసుకుంటా అంటాం మనమైతే. కానీ ఈ వ్యక్తి అయితే సీమోను పేతురు ఎలాగునంటే వదలని జీవితం ఉంది అతనిలో. మళ్ళా తిరిగి ప్రభు ఎప్పుడైతే ఆ వాక్యాన్ని బోధించాడో, హియరింగ్ అంటే నువ్వు ఎప్పుడైతే వింటావో నీలో దేవుని మాట విన్నప్పుడు కాన్ఫిడెన్స్ వస్తుంది, నమ్మకం వస్తుంది, హోప్ వచ్చింది, కాన్ఫిడెన్స్ వచ్చింది, ధైర్యం కూడా కలిగింది, నమ్మకం కలిగింది, నిరీక్షణ కలిగింది. నిజమే, మరలా వదలకుండా లోతుగా నడిపించి వల వేయనగానే వల వేసిన తర్వాత దేవునికి వాక్యం అంటుంది. బైబిల్లో కనుక చూస్తే అతడు వేసిన వెంటనే తన దోణి కాదు మరొక దోణి నిండుగా నింపేశాడంట. అంటే యేసయ్య మాటలు అతనికి ఏమిచ్చిందంటే గొప్ప కాన్ఫిడెన్స్ ఇచ్చాయి, హోప్, నిరీక్షణ కలగచేశాయి, బోల్డ్నెస్. అధైర్యపడి ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాడు, ధైర్యం కలగజేసి ధైర్యం వచ్చేసింది. అంతేకాదు, వేసిన వెంటనే జవాబు చూస్తున్నాడు. పిల్లరా, నీ జీవితంలో కూడా నీ ప్రార్థనా జీవితానికి జవాబులు చూడాలంటే ప్రార్థనలు ఇటువంటి స్టెప్స్ ఉండాలి. ప్రార్థిస్తున్నప్పుడు నీలో నీ ఆత్మలో ఒక నిశ్చయత, అష్యూరెన్స్ రావాలా, కాన్ఫిడెన్స్ రావాలా, అంటే ఒక నిరీక్షణ కలగాల, బోల్డ్నెస్ కలగాల. ఎస్, ఇంకా నేను చూస్తలే, కనబడతలే, కనబడక ముందే చెబుతున్నాడు. ఏలియా ఏమంటున్నాడు తెలుసా? గొప్ప వర్షం వస్తాను ముందే చెబుతున్నాడు. కనబడలే, అది కనబడకపోయిన ప్రార్థన వదులుతలేడు. కనబడదాయా? కనబడలే, మళ్ళా వెళ్ళిచ్చాడు. అంటే చెబుతూనే ఉన్నాడు అలాగా, ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, 6 times 6 times కనబడలే అని నిరాశపడలే, కృంగిపోలే, బలహీనం కాలే, ప్రార్థన వదిలిపెట్టలేదు. లూస్ your అంటే నీ యొక్క జీవితంలో don't lose, don't leave, అంటే don't give up. నీ జీవితంలో నీ ప్రార్థన జీవితాన్ని ఎంత మాత్రం కూడా వదిలిపెట్టవద్దు. గ్రేట్ కీ అదే. గొప్ప ప్రార్థనకు ఫలితాలు చూస్తావు ప్రియులారా. ఈ యొక్క సమయంలో చివరి దినాలు ఉంటున్న మన జీవితంలో కొంతమంది ప్రార్థన చేస్తారు కరెక్టే, కానీ మధ్యలో వారి ప్రార్థన అర్ధాంతంగా ముగించి వదిలివేసేవారు వారి జీవితంలో అనేక సార్లు అద్భుతాలు పొందుకోలేరు. అలాగ ఒకవేళ ఉంటున్నావా? ప్రార్థించానన్నా కొంతవరకు ప్రార్థించాను, కొన్ని దినాలు ప్రార్థించాను, కొన్ని ఏళ్ళు ప్రార్థించాను, కొన్ని సంవత్సరాలు ప్రార్థించాను, ఇక నాకు పిల్లలు పుట్టరని నాకు అర్థమైపోయింది, ఇది అద్భుతం జరగదని నాకు అర్థమైపోయింది, ఇక నెమ్మది కలగ, ఈయన మారడు, ఇది ఆర్థిక పరిస్థితులు పోవు కనుక నా దారి నేను వెతుక్కుంటా అన్నట్టుగా ఉండొద్దండి. మరి ఏలియాలాగా లేడు. 1 time, 2 times, second time, third, fourth, fifth, sixth time nothing, ఏమీ కనబడలేదు, సూచన ఏమీ లేదు. బట్ స్టిల్ ప్రేయర్ వదులుతలేడు. నీవు కూడా ఏలియా లాగా యేసు నామములో నీ ప్రార్థన జీవితం ఉండాలా.
చిన్న మేఘం, అరచేంత మేఘం, మోపైన వర్షం, విస్తారమైన వర్షం. ఏలియాను దేవుడు బలపరచగా మరి రథముతో వెళుతున్న అహాబు కంటే కూడా ముందుగా వెళ్ళిపోయినట్టుగా చూస్తున్నాం. బలపరిచే దేవుని యందు నువ్వు సమస్తం చేయగలవు. కనుక ఏవేవైతే నువ్వు ప్రార్థనలు వదిలేసావో వాటికి జవాబు చూడబోతున్నావు. కనుక నువ్వు ప్రార్థనలో నువ్వేం చేయాలంటే కాన్ఫిడెన్స్ పెరిగేదాకా, హోప్ అనేది నిరీక్షణ కలిగేదాకా, నీలో బోల్డ్నెస్ అనగా నిరీక్షణ ధైర్యము కలిగేదాకా, నీకు జవాబు వచ్చేదాకా నువ్వేం చేయాలంటే ప్రార్థిస్తూనే ఉండాలా. లైవ్ చూస్తున్న మీ జీవితంలో యేసు నామములో అటువంటి కార్యము జరుగునుగాక, అటువంటి అద్భుతము జరుగునుగాక. ఎవరెవరైతే ప్రార్థన ఆపేస్తారో యేసు నామములో మరలా మీ ప్రేయర్ లైఫ్ స్టార్ట్ అవునుగాక, బిగిన్ అవునుగాక, యేసు నామములో పురికొల్పబడుదువుగాక. ప్రయత్నం చేశాడు, రాత్రంతా ప్రయాసపడ్డాడు, వదలక వేశాడు. అయినా మరలా నిరాశతో ఉదయకాలం మరి వెళ్ళిపోదాం అనుకున్న సమయంలో యేసు ప్రభు అక్కడికి వచ్చాడండి. కాన్ఫిడెన్స్ ఇస్తున్నాడు, నిరీక్షణ కలగ చేస్తున్నాడు, ధైర్యాన్ని ఇస్తున్నాడు. ఇంకొక విధంగా చెప్పాలంటే తన ఏదైతే వదిలివేసి వెళ్ళిపోదాం అనుకున్నాడో దానికి ఆన్సర్ ఇచ్చేలాగా అక్కడ ప్రభు ఆ దోణిలో నిలబడినట్లుగా చూస్తున్నాం. అలాగా నీ ప్రయత్నం వదిలేసావా? నీ ప్రార్థన వదిలేసావా? నీ విశ్వాసాన్ని వదిలేసావా? నీ జీవితంలో అన్నిటినీ గివప్ చేసి వదిలేసి మరలా లోకములో కలిసిపోతున్నావా? అలా ఎంత మాత్రం ఉండక ఈ రాత్రి ఈవినింగ్ టైంలో ఒక తీర్మానం చేసుకుందాం. ప్రభా, వదిలిపెట్టనటువంటి ప్రార్థనా జీవితాన్ని నేను కలిగి ఉంటానయ్యా. మరి ఏలియా నిజమే బహుబలమైన కార్యాలు చూడగలిగాడు. ఈ జీవితంలో నీ వ్యక్తిగతంగా, నీ కుటుంబంలో, నీ పిల్లల జీవితంలో, అనారోగ్య పరిస్థితులు, మరి నెమ్మది లేని నీ చోట ఎక్కడెక్కడ ఏ సమస్య, ఏ ఆర్థిక ఇబ్బందులు కలత పెట్టి బాధ పెడుతున్నాయో అందెల్లా కూడా దేవుని కార్యాలు చూడబోతున్నారండి. దేవుని అద్భుతాలు చూడబోతున్నారు. కనుక ఏలియా వలె మరి తన మోకాళ్ళ మధ్యలో కాళ్ళు ఇక్కడ తల ఉంచుకొని మరి ప్రార్థిస్తూ అర్థిస్తూ దేవుని దగ్గర పోరాడుతూ అలాగా మొదటిసారి, రెండుసారి, మూడవసారి, నాలుగోసారి, ఐదోసారి, ఆరవసారి ఇలాగా చూడకపోయినా చూచేదాకా వదలక ప్రార్థించడం కనుక బలమైన కార్యాలు చూడగలిగారు. ఇలా తర్వాత మీ జీవితంలో అటువంటి కార్యాలు జరుగును గాక. వదలక చేసే నీ ప్రార్థనకు గొప్ప ఫలితాలు ఉన్నాయండి, గొప్ప కార్యాలు ఉన్నాయి, గొప్ప అద్భుతాలు చూస్తావు. ఇక వదిలిపెట్టేస్తాడు.
సీమోను పేతురు వదిలేస్తాడు. ఇక వదిలేసి అంత కడిగేసుకొని ఆ దోణిని సరిచేసుకొని వలలు కడిగేసేసి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాడు. వదిలిపెట్టిన తన జీవితాన్ని మరలా తిరిగి వదలవద్దు అన్నట్టుగా మరలా ప్రయత్నం చేయనప్పుడు ప్రయత్నం చేయగా గొప్ప అద్భుతాన్ని చేస్తున్నాడు. రెండు దోణులు నిండిపోయినాయి అంట. నీ జీవితంలో కూడా నిన్ను నింపేస్తాడు. సమాధానంతో, సంతోషముతో, ఆరోగ్యముతో, సమృద్ధితో. వదలని జీవితంలో గొప్ప కార్యాలు ఉన్నాయి. కనుక ఈరోజు ఒక తీర్మానం చేసుకున్నాం, ప్రభా నా ప్రార్థనా జీవితాన్ని సన్నగిలిపోయింది, వడిలిపోయింది, సడలించింది నాయన, తగ్గిపోయింది ప్రభా, ఆ తీవ్రత మంట కోల్పోయాను ప్రభా. మళ్ళా స్టిల్ ఈ వాక్యము ద్వారా, ఈ సందేశం ద్వారా మళ్ళా నా జీవితాన్ని పురికొల్పుకుంటున్నా. వదలని ఏలియా వలె ప్రార్థిస్తా ప్రభా, వదలని ప్రార్థన జీవితంలో అద్భుతాలు చూస్తాను నాన్న, చూస్తానయ్యా అని ఎప్పుడైతే విశ్వాసము తెచ్చుకొని ప్రార్థిస్తావో ఏలియా వలె మన జీవితం ఉంటుంది పిల్లరా. బలమైన కార్యాలైతే అటువంటి అభిషేకం నీకుండునుగాక, అటువంటి కార్యాలు నీ జీవితంలో జరుగునుగాక. బలమైన కార్యాలు నీ నా జీవితంలో యేసయ్య జరిగించునుగాక. ప్రార్థిద్దామా? అడుగుదామా? ఏవైతే వదిలేస్తామో వాటి వైపు మరి నిరాశగా చూడకుండా, నిస్పృహగా చూడకుండా, వెనుతీయక, మళ్ళా వదలకుండా ప్రార్థన చేద్దాం. అటువంటి కృప యేసయ్య మీకు నాకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుందామండి, ప్రార్థిద్దాం. పరిశుద్ధమైన తండ్రి, ఎవరైతే లైవ్లో ఉన్నారో, ఎవరైతే వీక్షిస్తున్నారో ప్రభా, వారి జీవితంలో అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు జరిగించి మహిమను ఘనతను పొందమని, నెమ్మది దయచేయండి, రోగులను స్వస్థపరచండి. బాధలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు, దుఃఖములో ఉన్నవారు ప్రభా, సమస్యలతో బాధింపబడుతున్న ప్రతి సమస్య యేసు నామములో వారి జీవితం నుంచి లీవ్ అవును గాక. యేసు నామములో లీవ్ అవును గాక. I rebuke in the name of Jesus. ప్రతి క్యాన్సర్, ప్రతి బలహీనత, ప్రతి వ్యాధి, తలనొప్పి, నడుము నొప్పి, కడుపులో నొప్పి నాయన, థైరాయిడ్ ప్రభా, షుగర్, బీపీ యేసు నామములో నార్మల్ అవును గాక. వారి జీవితంలో ఉన్న ప్రతి సమస్య యేసు నామములో తొలగిపోవును గాక. గొప్ప కృప వారికి అనుగ్రహించండి. బలమైన కార్యాలు చేయండి, అద్భుత ఆశ్చర్యమైన కార్యాలతో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. నమ్ముతున్నా వాక్య సందేశం ద్వారా ఎంతో ఆశీర్వాదం కలిగిందని నమ్ముతున్నా. మీ participate, me like and share చేయండి, సపోర్ట్గా ఉండండి. ప్రభు మీ జీవితాన్ని అన్ని విధాలుగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you. Praise the Lord. God bless you.